హాయ్. సో మన దేశంలో నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి అయిన తర్వాత, అలాగే బీజేపీ ప్రభుత్వం వచ్చి జిఎస్టీ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత, మరి ప్రజలని ఏం కొనకుండా ఏం తినకుండా అన్నీ వాళ్ళు ఏమంటారు అని నిర్వ్యామోహంతో కోరికలన్నీ చంపుకొని బతకాలనా అన్న విధంగా ప్రభుత్వాలు తయారు చేస్తూ ఉంది. సో మొన్నటికి మొన్న ఏం జరిగింది అంటే, ఏదైతే హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నదో దాని మీద జిఎస్టీ వేస్తున్నారని చెప్పేసి ఒక మంత్రి కూడా దాని గురించి పార్లమెంట్లో లేవనెత్తడం జరిగింది. కానీ ఆర్థిక మంత్రి వారు చెప్పే విషయం ఏంటంటే, ఇంతకుముందు ప్రభుత్వాలు వేసాయి, మేము వేయలేదు అని చెప్తా ఉంది ఆమె. కాకపోతే ఎవరు వేసిండ్రు ఎవరు వేయకపోయినా పక్క పెట్టినా ఓవరాల్గా చూసినప్పుడైతే బీజేపీ ప్రభుత్వానికి ముందైతే హెల్త్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ లేదు, ఎందుకంటే కట్టిన వాళ్ళం అందరం కూడా ఉన్నాం. సో కానీ జిఎస్టీ వచ్చిన తర్వాతనే దాని మీద ప్రత్యేకంగా జిఎస్టీ వేయటం జరిగింది. అది వాళ్ళ మంత్రి చెప్పినా కూడా ఆమె వినే స్థితిలో లేదు. ప్రజలను దోచుకోవడానికి కావాల్సిన జిఎస్టీ వెపన్ని మాత్రం అందరి మీద ఉపయోగిస్తుంది. మీ ఆరోగ్యాలు కూడా బాగుండకూడదని ఒక తీర్మానాన్ని ఆమె చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. అలాగే వచ్చేసి ఇప్పుడు కొత్త న్యూస్ నిన్న ఒకటి బయటకు వచ్చింది. అదేంటి అంటే, బీహార్ రాజధాని పాట్నాలో జిఎస్టీ కౌన్సిల్తో ఒక సమావేశం జరిగింది. దానిలో ప్రజలు కొనుక్కునే బట్టలు 1500 రూపాయలు దాటిపోయినట్లయితే 5% ఉన్న జిఎస్టీ 18% చేస్తారని, అలాగే వచ్చేసి 10,000 రూపాయల బట్టలు కనుక కొనుక్కున్నట్లయితే దాని మీద 28% జిఎస్టీ వేస్తారని వస్తూ ఉంది. అంటే వీళ్ళు ఓవరాల్గా చూస్తే వీళ్ళ ఆరోగ్యాలు బాగుండకూడదు, వీళ్ళ మీద బట్టలు ఉండకూడదు, అలాగే కొనుక్కున్న తిన్న పరిస్థితి చెప్పకూడదు, ప్యాకేజ్డ్ ఫుడ్కో రూటు విడిగా ఉన్న ఫుడ్కో రేటు అని చెప్పేసి ఓవరాల్గా జిఎస్టీ మీద తిండి, కూడు, గుడ్డ, నీడ ఏవీ లేకుండా ప్రజలు తయారైతే బాగుంటుందా అన్న ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టు ఉన్నాయి. ఓవరాల్గా మరి ఎందుకు ఆలోచించటం లేదు? అది ఇంకొకటి కూడా వస్తూ ఉంది. ఏంటంటే మందు బాబులకి లేదంటే సిగరెట్ తాగే వాళ్ళకి వీళ్ళ మీద కూడా 35% పన్ను అయిపోతూ ఉన్నారు. అంటే ప్రజలందరినీ దోచుకునే విధానం అంటే చెడ్డ అలవాటుని నియంత్రించడం కరెక్టే. నియంత్రించే విధానంలో 30% ట్యాక్స్ వేస్తే ఆ వ్యసనానికి బానిస అయిన వ్యక్తి సడన్గా మానేస్తాడు, పిచ్చోడవుతాడు. లేదు, ఆ బానిసత్వం నుంచి బయటపడేయాలంటే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని వాటిని నిషేధించే ప్రయత్నం చేయాలి. కానీ జిఎస్టీ వెచ్చించి నీ ప్యాకెట్ అంతా సున్నా చేస్తా, సో నీవు నియంత్రించుకో, మేము మాత్రమే నియంత్రించాం మిమ్మల్ని, మాకు ఆదాయం వచ్చటమే గొప్ప విషయం, మీరేమో దివాలు తీయటం ముఖ్య విషయం అన్నట్టుగా ఉంది. అంటే ఓవరాల్గా బట్టల మీద ట్యాక్స్ పెంచే ప్రయత్నం అనేది వీళ్ళకు బట్టలు కూడా తొడుక్కోకండి, మీరు ఆకులలమ్మలు కట్టుకుని తిరగండి అన్నట్టుగా ఉంది. అలాగే వచ్చి చూస్తే హెల్త్ ఇన్సూరెన్స్ అంటే మీరు ఆరోగ్యంగా ఉండటం మేము చూడలేకపోతున్నాం అన్నట్టుగా ఉందా ఆర్థిక శాఖ మంత్రి నిర్వాహకం అనేది అర్థం కావట్లేదు. మరి వాళ్ళు రియలైజ్ అయితే మంచిది. ఈసారి రిజల్ట్సే చాలా దారుణంగా పడిపోయి ఓటమికి దగ్గరగా ఉన్నట్టుగా ఉంది. బట్ ఇదే కంటిన్యూటీ జరిగితే భవిష్యత్తు అనేది చాలా తీవ్ర పరిణామాలు వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఆమె ఆలోచించుకొని ప్రజలకు ఆర్థిక మంత్రి అంటే ఆర్థికంగా బలం చేకూర్చేట్టు ఉండాలి తప్పితే ఆర్థికంగా హీనంగా చేసే పరిస్థితి క్రియేట్ చేస్తే అయితే ఇది సరైన విధానంగా అనిపించటం లేదు. Thank you very much.